ప్రార్థనా జీవితం చాలా అమూల్యమైనది. నీ దినాన్ని దేంతో ప్రారంభించాలంటే ప్రార్థనతో ప్రారంభించాలి, ప్రార్థనతో ముగించాలి. నీ బైబిల్ ధ్యానం పొద్దున్నే బైబిల్ని ప్రార్థన చేసుకుని చదవాలి. నీ దినాన్ని ప్రార్థనతో ముగించాలి. ప్రార్థన చేసుకుని రాత్రిపూట తలగడ పక్కన బైబిల్ పెట్టుకుని పడుకునేవాళ్ళం మేము. ఈ రోజుల్లో విశ్వాసులు తలగడ పక్కన బైబిల్ స్థానంలో సెల్ ఫోన్ పెట్టుకుని పడుకుంటున్నారు. సెల్ ఫోన్ ఈ వెనకాల ఉన్న చిన్న మెదడుని పైన ఉన్నటువంటి పెద్ద మెదడుని డ్యామేజ్ చేసేదని తెలుసా మీకు? నువ్వు పడుకునే ముందు రెండు గంటల ముందు సెల్ ఫోన్ చూడకుండా పడుకోవాలి. అప్పుడు నీ కళ్ళు, నీ చిన్న మెదడు, నీ పెద్ద మెదడు, పెద్ద మెదడులో చిన్న మెదడులో ఉండేటువంటి ఎంట్రికంత నరాలు చక్కగా నువ్వు డెబ్బై ఎనభై ఏళ్ళు డ్యామేజ్ లేకుండా పనిచేస్తాయి. ఇక్కడ కూడా చాలామంది పెట్టుకోరు సెల్ ఫోన్, ఎందుకంటే గుండెకాయకి నాలుగు కవాటాలు ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్, అవి కూడా డ్యామేజ్ అవుతాయి. అందుకే ఇక్కడ పెట్టుకుని ఉంటారు చాలామంది. సో రాత్రిపూట పడుకునే ముందు ప్రార్థన చేసుకుని పడుకోవాలి. మా ఊర్లో ఎలా చేస్తారంటే ఈ క్యాలెండర్లు ఉంటాయి కదా, క్యాలెండర్ ముందుకెళ్ళి పిత్ర పుత్ర పవిత్ర అంటారు, అయిపోయింది ప్రార్థన. బైబిల్ చదవమంటారు బాబు అంటే, మొన్న ఒక ఆయన చదువుతున్నా అంటే ఎఫ్ఎంపీబీ మ్యాగజైన్ చదివా నేను. ఎఫ్ఎంపీబీ మ్యాగజైన్ ఏం రాశారంటే, వాడంట జాబుకు పోతూ పోతూ హడావుడికి లాటరీ లాగా బైబిల్ చదువుతాయంట. లాటరీ లాగా లాటరీ లాగా పొద్దున్నే ఇలా బైబిల్ తీసాయంట. ఏమొచ్చింది తెలుసా? యోధా ఉరి పెట్టుకొని చచ్చిపోయి వచ్చిందంట. చిచ్చి, పొద్దున్నే బైబిల్ తీస్తే ఇదేంటారా బాబు, రెండోసారి తీద్దామని చెప్పేసి రెండోసారి తీసాయంట లాటరీ లాగా. రెండోసారి ఏమొచ్చింది తెలుసా? నీవు నువ్వు అలాగునే చేయమని వచ్చిందంట. చిచ్చి, ఇలా వచ్చింది ఏంట్రా బాబు? మూడోసారి ముచ్చటగా తీద్దామని అనుకున్నాడు. మూడోసారి ముచ్చటగా తీస్తే ఏమొచ్చింది తెలుసా? చేయనది ఏదో త్వరగా చేయమని వచ్చిందంట. చచ్చిన లైఫ్లో ఇంకా లాటరీలాగా బైబిల్ చదవనే చదవాల. లాటరీలాగా బైబిల్ చదివితే నీకు కూడా ఎలాగ వచ్చిందని చెప్తున్నా, అది నా పాయింట్. అర్థమైందా? ప్రార్థ మనం ప్రార్థన చేసుకుని బైబిల్ చదవాలి. బైబిల్ని చదవకూడదు. తప్పు చెప్పాను, ఉప్పు చెప్పాను నేను. బైబిల్ని చదవకూడదు అని చెప్తున్నా నేను. ఏం చేయాలి తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు అట్టివాడు నీటి కాలవల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దుష్టులు అలాగ నుండక గాలికి చెదరగొట్టు పొట్టు. చెట్టు పొట్టు అనండి ఒకసారి మీరు. చెట్టు పొట్టు. చెట్టులాగా ఉంటావా, పొట్టులాగా ఉంటావా? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుంది మనకి? చదవమని చెప్తుందా, ధ్యానించమని చెప్తుందా? చదవటం అంటే రోజు ఈనాడు పేపర్ చదువుతావు, సాక్షి పేపర్ చదువుతావు, అలా కాదు. అది చదవటం. బైబిల్ చదవకూడదు, ధ్యానించాలి.